ధన్యవాదాలు అధ్యక్ష అపోజిషన్ పార్టీ ఎల్వైపీ గారికి ఇక్కడున్న మినిస్టర్స్ గౌరవ హోమ్ మినిస్టర్ గారు అందరికీ కృతజ్ఞతలు అధ్యక్ష డిలేడ్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి డిస్టిక్ కోర్ట్స్లో సబార్డినేట్ కోర్ట్స్లో డెబ్బై ఐదు శాతం కేసులు సంవత్సరానికి పైగా అలాగే ముప్పై శాతం కేసులు మూడేళ్లకు పైగా సాగుతూనే ఉన్నాయి దీన్ని కేవలం మీరు డేటా కింద మనం చూడలేము అధ్యక్ష ఎందుకంటే ఏ వ్యక్తి తప్పు చేయకపోయినా అన్యాయంగా కేసులు పెట్టబడి తనకి న్యాయం చేయమని కోర్టు మెట్లు ఎక్కినప్పుడు అతనికి సరైన సమయానికి న్యాయం అందించలేకపోతే అతన్ని మనం విక్టమైజ్ చేస్తున్నాడు అందుకే దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది గుంటూరు జిల్లాలో ఎగ్జాంపుల్ అధ్యక్ష గుంటూరు జిల్లాలో రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యుడు ఒక దొంగతనం కేసులో అరెస్ట్ అయితే తనకి లాయర్ని పెట్టుకునే స్తోమత లేక ఆ కేసులో ఉన్న ఆ కేసులో కోర్టులో ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తీర్పిచ్చింది సో ఈ ఆరు సంవత్సరాలు మనం అతనికి ఎలా కాంపెన్సేట్ చేయగలుగుతాం అధ్యక్ష దీనికి తోడు పొలిటికల్ వెండటతో పెట్టే కేసు ఇది కేవలం ఒక పార్టీకి కన్ఫైన్ చేయట్లేదు అధ్యక్ష రాజకీయ కక్షతో మన జ్యుడిషియల్ సిస్టమ్ని అధికారంలో ఉన్న కొంతమంది వాళ్ళ కన్వీనెన్స్ కోసం వాడుకుంటే లాని వెపనైజ్ చేస్తే చాలామంది నిర్దోషులకి వాళ్ళ కెరీర్లో ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోతుంది ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోలేరు ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అయిపోతున్నారు పాస్పోర్ట్ సీజ్ చేసినప్పుడు పాస్పోర్ట్లు కనుక సీజ్ చేసే పరిస్థితుల్లో అక్కడ కూడా వాళ్ళని హోల్డ్లో పెట్టేస్తారు అలాగే సీజ్ అయిన పాస్పోర్ట్ ల్యాబ్స్ అయ్యి విదేశాల్లోకి వెళ్లాల్సిన వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ పెద్దవాళ్ళని కొన్ని ట్రీట్మెంట్స్ కోసం విదేశాలు తీసుకెళ్లవలసిన వాళ్ళు కానీ వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ అయి చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వీళ్ళకి జరిగే నష్టాన్ని మనం కాంపెన్సేట్ జస్టిస్ జస్ట్ బికాస్ దే ఆర్ పొలిటికల్ ఇన్వాల్వ్డ్ వీ కెనాట్ మేక్ దెమ్ స్కేప్ ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసుల వల్ల చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ వల్ల జెన్యున్గా విచారించాల్సిన కేసెస్కి ప్రయారిటీ ఇవ్వలేము అధ్యక్ష న్యాయం కోసం కావాలని అడిగే సామాన్యుడికి మన న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్న గవర్నెన్ బలహీన ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్నట్టు గవర్నెన్స్లో మనకి మోరల్ అథారిటీ లేకుండా పోతుంది సో అందుకే మనందరం పాలసీ పరంగా ఇలాంటి పొలిటికల్ ఫ్యాబ్రికేటెడ్ కేసులని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి తప్పుడు కేసులు పెరుగుతూ పోతున్నప్పుడు మనం చూస్తూ కూర్చుంటే మనం కేవలం అమాయకులు పని చేస్తున్నట్టే కాదు అధ్యక్ష మన న్యాయ వ్యవస్థతాలకు శాంకిటీని కూడా డిస్ట్రాయ్ చేస్తున్నట్టు సో వీ హ్యావ్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ యాజ్ లా మేకర్స్ లీడర్స్ అండ్ రిప్రజెంటేటివ్స్ టు ఎన్ష్యూర్ దట్ జస్టిస్ నాట్ డిలేడ్ జస్టిస్ నాట్ డినైడ్ అండ్ జస్టిస్ మిస్యూజ్డ్ అందుకే ప్రతి పొలిటికల్ సెన్సిటివ్ కేసు మీద ఎటువంటి పక్షపాతం లేకుండా ఇండిపెండెంట్ రివ్యూ జరిపి ఆ తాలూకు కేసుల మీద ఇంటెంట్ మీద త్వరగా డెసిషన్ తీసుకోవాలి అధ్యక్ష న్యాయ వ్యవస్థ త్వరగా పనిచేయడానికి జుడిషియల్ వేకెన్సీస్ని ఫిల్ చేయడంలోనూ ఫాస్ట్ ట్రాక్ మెకానిజం క్రియేట్ చేయడంలోనూ సమగ్ర దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవి ఏవి కూడా లగ్జరీస్ కాదు నెసెసిటీస్ అధ్యక్ష సో వాట్ ఐ వాంట్ టు ఎండ్ విత్ ఏ పవర్ఫుల్ కోట్ బై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ ఇట్ ఈస్ షూర్ టు టర్న్ అవుట్ బ్యాడ్ బికాస్ దోస్ హూ ఆర్ కాల్ టు వర్క్ ఇట్ హ్యాపెన్ టు బీ ఎ బ్యాడ్ లాడ్ మన రాజ్యాంగం ఎంత గొప్పద అయినప్పటికీ దాన్ని అమలు చేసే నాయకులు సరిగా లేకపోతే గొప్ప రాజ్యాంగాన్ని విలువ లేకుండా పోతుంది అధ్యక్ష ఎట్ ఇస్ నాట్ బీ దట్ బ్యాడ్ లాట్ లెట్ ఇస్ బీ ద జనరేషన్ ఆఫ్ లా మేకర్స్ హూ స్టూడ్ అప్ అండ్ మేడ్ జస్టిస్ నాట్ జస్ట్ ఎవర్డ్ ఇన్స్క్రైబ్ ఇన్ అవర్ కాన్స్టిట్యూషన్ బట్ ఈ లివింగ్ రియాలిటీ ఫర్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మినిస్టర్ గారు ఇమ్మన్నారు కాదు లోకేష్ గారు హోమ్ మినిస్టర్ గారు ఒప్పుకున్నారు యేశ్వరత్నం గారు చెప్పండి యేశరత్న గారు యేసు గారు చెప్పండి మీరు సూటిగా మీ